నైతిక విలువలు లేవు, శాంతి భద్రతలు లేవు.
శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో సీఎం సహాయనిధి చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు ఎమ్మెల్యే KandikuntaVenkataPrasad. నలభై ఒక్క మంది లబ్ధిదారులకు నలభై ఆరు లక్షల రూపాయల చెక్కులను పంపిణీ చేశారు ఎమ్మెల్యే. పులివెందులలో మీరు చేసిన అకృత్యాలు ప్రజలు మర్చిపోలేదన్నారు. కరోనా సమయంలో ఉపాధ్యాయులను మద్యం షాపుల వద్ద క్యూలో నిలబెట్టిన దౌర్భాగ్యం వైసీపీది అన్నారు. నిద్రలో కూడా ప్రజలు మీ అకృత్యాలు గుర్తు చేసుకుంటే ఉలిక్కిపడతారన్నారు.
చేసినటువంటి అకృత్యాలు ప్రజలు మర్చిపోలే. నిద్రలో కూడా ఉలిక్కిపడి లేస్తున్నారు ప్రజలు. ఈ ప్రభుత్వం మీద మా నాయకుల మీద ఏదైనా కోపం ఉంటే కొద్ది వరకు వాళ్ళలో ఆలోచన ఏదైనా ఉన్నా కూడా మళ్ళీ ఉలిక్కిపడి నీ గురించి ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వము దేవుడు దేవతా ప్రభుత్వం అనే ఆలోచన లేకి వాస్తవం లేక వస్తున్నారు ఉలిక్కిపడి లేచి నిద్రలో నుంచి. ఇంకా నిన్ను మర్చిపోలే, నువ్వు చేసినటువంటి అకృత్యాలు మర్చిపోలే. ఏం ఉపాధ్యాయులు ఏమన్నా బాత్రూములు కడిగింది మర్చిపోయినారనుకుంటున్నావా? ఉపాధ్యాయులు కరోనా టైంలో క్యూ లైన్లు మెయింటైన్ చేసింది మర్చిపోయినారనుకుంటున్నావా? నువ్వు పీపీఏ కిట్లు ఇవ్వకుండా వైద్యుల్ని చనిపోయేటట్టు చేసి పిచ్చోడి కింద తయారు చేసినటువంటి పరిస్థితులు మా మర్చిపోయినారని మాట్లాడుతున్నావా? నువ్వు అక్రమ మద్యం వ్యాపారం చేసి ఆ మద్యం తాగినటువంటి ఎన్నో కుటుంబాలు రోడ్డును పడి మనుషులను పోగొట్టుకొని వాళ్ళు అనాథలుగా మారిపోయినటువంటి కుటుంబాలని మర్చిపోయినారనుకుంటున్నారా? ఒకడు ప్రశ్నిస్తే పొద్దున శవమైది వెళ్ళినాడు. మీరు దోచుకున్నటువంటి అటవీ భూములు ప్రజల కళ్ళకు కనపడడం లేదనుకుంటున్నారా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అటవీ భూముల్లోకి ఇల్లు కట్టుకొని యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ అంటే ఏమన్నా అడవి పుత్రుడేమైనా ఏమన్నా కాంతారనా ఆయన ఏమన్నా? సమాధానం చెప్పండి ప్రజలకి. అంతేగాని చెత్త మాటలు చెత్త ఆలోచనలు వదిలిపెట్టేసేయండి. ప్రజ